అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? ఫస్ట్ అయితే ఈ చీర చూడండి, ఇది ప్లెయిన్ శారీ అనమాట, ప్యూర్ జార్జెట్ అంట. చాలా చాలా బాగుంది శారీ. చూసారు కదా, మొత్తము మెరూన్ రెడ్ కలర్ అండి, షైనింగ్ ఉందన్నమాట, మంచి కలర్ అనమాట. ఇది చాలా చాలా బాగుంది. వేరే వాళ్ళు అనమాట ఈ శారీని తీసుకొచ్చారు. ఫ్రాక్ అనేది ఇద్దరు పిల్లలకి కుట్టాలని చెప్పి క్లాత్ అయితే విడిగా తీసుకొచ్చారనమాట. ఇది మొత్తము ఒక 10 ఇయర్స్ పాపకి, ఒక 7 ఇయర్స్ పాపకు అనమాట ఈ ఫ్రాక్స్ అనేటివి కుట్టాలని చెప్పి ఈ క్లాత్ తీసుకొచ్చారు. మొత్తం వచ్చేసి శారీ క్లాత్ సపరేట్గా తీసుకున్నారు. ఇంకా బ్లౌజ్ కూడా ఇది వైట్ కలర్ అనమాట. మొత్తము ఎంబ్రాయిడింగ్ వస్తుంది కదండి, గోల్డ్ కలర్ ఎంబ్రాయిడింగ్ అనమాట. లీఫ్ డిజైన్ వచ్చి చాలా చాలా బాగుంది క్లాత్ ఇది కూడాను. ఇది వచ్చేసి ఒక 2.5 మీటర్ అయితే తీసుకున్నారు. పైన మనకి క్రాప్ టాప్ మోడల్లో అయితే కుట్టాలని చెప్పి తీసుకొచ్చుకున్నారనమాట. కొంచెం గోల్ ఎక్కువగా పెట్టి కుట్టమని చెప్పి అయితే ఇంత క్లాత్ అయితే వాళ్ళు తీసుకొని వచ్చారనమాట. ఇంకా హ్యాండ్స్కి అవి కూడాను మనకి డిజైన్ చెప్పారు వాళ్ళు. ఈ క్రాప్ టాప్కి వచ్చేసి ఈ క్లాత్ వచ్చేసి వాళ్ళు 400 అంట తీసుకున్నారంట అండి. మీటర్కి వచ్చేసి 400 తీసుకున్నారంట. అలా వచ్చి 2.5 మీటర్ అయితే తీసుకున్నారు ఇద్దరు పిల్లలకి కూడాను. పన్నా కొంచెం పెద్దగా వచ్చింది, నిజంగానే సరిపోతుంది ఇద్దరికి, చాలా బాగుంది కూడాను ఫ్యాబ్రిక్ వచ్చేసి. స్టేషన్కి వచ్చేసరికి వాళ్ళు ఇలా రెడీమేడ్ అయితే ఇచ్చారండి. దీని కాడికి కొంచెం పొడవు అయితే పెట్టమని చెప్పారు. బ్లౌజ్ కూడాను పొడవు పెట్టమని చెప్పారనమాట మనకి. ఇవి వేరే కుట్టించినవేవి లేవు అని చెప్పి ఇవి ఇచ్చారు మనకి. ఇప్పుడు నేను చూపించింది చిన్న పాపకి ఈ రెడ్ కలర్ బ్లౌజు, ఇంకా వచ్చి పెద్ద పాపకి అనమాట. ఈ ఆల్తి పెట్టి మరి కుట్టమని చెప్పి మనకి ఇచ్చారు వాళ్ళు. ఇది 10 ఇయర్స్ పాపదనమాట. లంగా ఇంకా జాకెట్ వచ్చేసి ఈ మాయన పెట్టమని చెప్పారు. ఈ లంగా వచ్చి ఇంకా కొంచెం పొడవు పెట్టమన్నారండి. 5 ఇంచులు పొడవు అయితే పెట్టమని చెప్పారు. వాళ్ళు ఇచ్చిన ఆల్తికి కాడకి లంగా మాత్రం పొడవు పెట్టమని చెప్పారు. బ్లౌజ్ మాత్రం సేమ్ అంతే పెట్టమన్నారు, కానీ లంగా మాత్రం పొడవు పెట్టమని చెప్పారు. ఇంకా లోపల బెల్ట్ కూడా వేశారనమాట. లంగాకి వీళ్ళు మాత్రం ఈ క్లాత్ ఎంత తీసుకొచ్చారంటే మాత్రం మనకి 3 మీటర్లు పెద్ద పాపకి, 2 మీటర్లు చిన్న పాపకి అని చెప్పి 5 మీటర్లు ఫ్యాబ్రిక్ అయితే తీసుకొచ్చారు వీళ్ళు. ఈ మీటర్ వచ్చేసి మనకి 200 అలా పడిందండి. ప్యూర్ అనమాట, మామూలుగా అయితే కాదు. అందుకే నేను వీటిని సపరేట్ చేస్తున్నాను. 3 మీటర్లు ఒకరికి, 2 మీటర్లు ఒకరికి ఇలాగా సపరేట్ సపరేట్ చేసి ఎవరిది వాళ్ళకి కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. అన్నీ ఒకసారి కట్ చేసుకుంటే మనకి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి ఎవరిది క్లాత్ వాళ్ళకి ఎంత తీసుకొచ్చారో అంత మనం సపరేట్ చేసామంటే కనుక కరెక్ట్గా వాళ్ళ ఇద్దరికీ సరిపోతుంది అన్నట్టు నేను 3 మీటర్ల పెద్ద పాపకి, 2 మీటర్లు చిన్న పాపకి అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ వీరు ఈ క్లాత్ తీసుకొని వచ్చినప్పుడు నిజంగా నాకు శారీకి అయితే చాలా బాగుంటుంది అనిపించి అడిగాను నేను. ఇంకా అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే మీటర్ 200 అలా పడింది అని చెప్పారు. మనకి శారీకి అయితే 6 మీటర్లు కావాలి. ఇంకా దానికి నేను లేస్ లాగా ఏదైనా బార్డర్ లాగా యాడ్ చేద్దాం అనుకున్నాను. అప్పుడు ఇంకా కాస్ట్ హెవీ అయిపోతుంది అని చెప్పి వద్దనుకున్నాను. కానీ క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్గా సూపర్గా ఉంది, చాలా బాగా నచ్చింది నాకెందుకో ఇది. ఇంకా అంత రేట్ చెప్పేసరికి వద్దులే అనిపించి నేనైతే ఇంకా తీసుకోదలుచుకోలేదన్నమాట. వీళ్ళు ఈ క్లాత్ వచ్చేసి మ్యాచింగ్ సెంటర్లో తీసుకున్నారంట. ఇంతకు ముందు నేనే వెళ్ళి లైనింగ్లు ఫాల్స్లు అవి తెచ్చుకునేదాన్ని, ఇప్పుడైతే నేను వెళ్ళట్లేదు. మా వారికి చెప్తే లైనింగ్ బ్లౌజ్లో ఇచ్చి పంపిస్తే ఆయనే తీసుకొస్తున్నాడు అనమాట. అందుకని చెప్పి నేను పెద్దగా వెళ్ళడం లేదు కాబట్టి తెలియలేదు నాకు కూడాను. ఇంకా నేను వెళ్ళిన కానీ ఉంటే నిజంగానే నేను ఒక రేట్ చేసి తీసుకునేదాన్నేమో. ఈ రెండు బ్లౌజులు లంగాలు కుట్టేసరికి 1 డే అయితే పట్టిందనమాట నాకు. ఇప్పుడు ఈ చూపిస్తున్న లంగా వచ్చేసి చిన్న పాపది. కింద మాత్రం మనము షర్ట్కి కాలర్ పట్టీకి ఐరన్ చేస్తాం కదండి, ఆ పట్టీ తీసుకొచ్చి మరీ నేను కింద ఐరన్ చేశాను. వాళ్ళకి పైన కుచ్చు పెట్టి మాత్రమే కుట్టమని చెప్పారు, అందుకని చెప్పి కింద ఆ కాలర్ పట్టీనని తీసుకొని వచ్చి ఐరన్ చేసి నేను ఇలా వేసాను అనమాట. కొంచెం స్టిఫ్గా ఉంటుందని చెప్పి అడిగితే నేను అది వేశాను. ఇంకా కింద మనం లంగాకి బొందె కట్టుకుంటాం కదండి, దానికి కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుందని ఇలా కుట్టానమాట. ఇది వచ్చేసి పెద్ద పాపది. కింద మాత్రం చాలా చాలా బొందులకి కొంచెం లేట్ అయినా పర్వాలేదని చెప్పి ఇలా కుట్టాను. చాలా బాగుంది, నీట్గా వచ్చిందనమాట. చిన్న పాపది కొంచెం ఎక్కువ కుచ్చులు రాలేదు, కానీ పెద్ద పాపది మాత్రం కుచ్చులు వచ్చినాయి అనమాట. ఇలా ఐరన్ చేసి నేను లైనింగ్కి ఐరన్ చేసి మరీ తిప్పేశాను. చాలా నీట్గా చాలా బాగుందనమాట, సాఫ్ట్గా. నిజంగా పిల్లలకి వేసిందే కూడా చాలా బాగా అనిపించింది, నాకు నచ్చినాయి అనమాట. ఈ ఫ్రాక్స్ అవి ఇవి వేసినప్పుడు వాళ్ళ పేరెంట్స్ అడిగాను అనమాట, ఒక ఫోటో తీసుకోవచ్చా అని చెప్పి. వాళ్ళు వద్దన్నారు, ఇంకా పర్మిషన్ లేనిది మనం ఏం చేయలేం కదండి, అందుకని చెప్పి నేను తీసుకోలేకపోయాను. ఇదేనండి ఆ కాలర్ క్యాన్వాస్ అనమాట, అంటే పట్టి క్యాన్వాజు మనం షర్ట్లకు వేస్తారు కదా, ఆ పట్టి క్యాన్వాస్ అనేది తీసుకొచ్చి నేను వేశాను. అది వచ్చేసి మీటర్ వచ్చేసి 15 రూపాయలు అయితే పడింది నాకు. ఇలా 5 మీటర్లు తీసుకొని వచ్చి వేశాను, 15 రూపాయలు ఉంటున్న మీటరు, కానీ చాలా బాగుంది. ఇద్దరికి ఒకేలాగా ఒకటే మోడల్ పెట్టి కుట్టమని చెప్పారు. ఇంక చూసారు కదా, బాడీ పొడవు మాత్రం పెంచమని చెప్పారనమాట. అందుకని చెప్పి ఇలా హ్యాండ్స్కి ఫ్రంట్ సైడు వీనెక్ పెట్టి వీనెక్కే నేను కట్ వర్క్ అనేది ఇచ్చానండి. బ్యాక్ సైడ్ కూడా వాళ్ళు ఏం చెప్పారంటే జిప్ ఇచ్చారు, జిప్పు పెట్టమని చెప్పారు, నేను జిప్పే పెట్టాను. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి ఇలా హోల్ పెట్టి హోల్ని కవర్ చేసేట్టుగా చిన్న థ్రెడ్ అయితే ఇచ్చానమాట. చూసారు కదా, బ్యాక్ సైడ్ వచ్చేసి వీనెక్కే పెట్టాను. వీనెక్కి ఇన్విజిబుల్ జిప్ అయితే ఇచ్చానమాట. వాళ్ళు నీట్గా జిప్ కనరాకుండానే వేయక్క అని చెప్పారు, అందుకని చెప్పి మనం కనపడకుండా రెడీమేడ్ మోడల్లో అయితే పెట్టానమాట. రెండిటికి ఒకటేలాగా స్టిచ్ చేశానండి. ఎట్లాంటి మార్పు ఉండకూడదని చెప్పారు, చిన్నది పెద్దది అని లేకుండా సేమ్ ఇద్దరికి ఒకటేలాగా వచ్చేలాగా స్టిచ్ చేయమని చెప్పారు. అందుకని చెప్పి నేను ఇలా స్టిచ్ చేశాను అనమాట. నిజంగానే చాలా బాగా వచ్చింది. 2.5 మీటర్ కరెక్ట్గా సరిపోయిందండి ఆడికి, ఫ్యాబ్రిక్ ఏం మిగలలేదు మనకి. చూపిస్తే పెద్దగా గోల్ కానరాకుండా ఉండొచ్చు, కానీ వాళ్ళు వేసుకున్న తర్వాత నిజంగానే గోల్ చాలా బాగా వచ్చిందనమాట. పెద్ద బ్లౌజులు కుట్టడం కొంచెం ఈజీగానే ఉంటుంది, కానీ చిన్న బ్లౌజులు కుట్టాలంటే కొంచెం రిస్కేనండి. అవి కొంచెం అటు ఇటు తేడా అయినా కానీ వాళ్ళకంత పర్ఫెక్ట్గా సెట్ అవ్వవు. పెద్ద బ్లౌజులు అనుకోండి, ఒకవేళ లూజ్ ఉన్నా మనం సైడ్ కుట్టేసి ఇస్తే సరిపోతాయి. చిన్నపిల్లలకి అలా కాదు, కరెక్ట్గా సెట్ అయ్యేట్టే కుట్టాలన్నమాట. నిజంగానే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, నిదానమైనా సరే చాలా బాగుండే రెండు కూడాను. ఇంకా వీటికి వచ్చేసి నేను కూలీ అయితే మాత్రం పెద్ద పాప దానికైతే 400 తీసుకుంటున్నానండి, చిన్న పాపకు వచ్చేసి 300 తీసుకుంటున్నాను. పెద్దగా డిఫరెంట్ ఏం లేదు కదా, కొంచెం సైజ్ మాత్రమే చిన్నగా ఉంది అంతే, మిగతా అంతా సేమ్ అలాగే ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ అయితే